కుంభమేళా గురించే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ. పార్లమెంటులో కూడా కుంభమేళాలో జరిగిన తొక్కిసలాటకు సంబంధించి విపక్షాలు రేస్ చేస్తున్న పాయింట్లో ఉభయ సభలు దద్దరిల్లిపోతున్నాయి. రాజ్యసభలో కూడా తాజాగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు, లేదంటే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. ఏకంగా మల్లికార్జున్ ఖర్గే అయితే ఆయన ఒక డౌట్ను కూడా రేజ్ చేశారు. నిజాలు దాస్తున్నారు, వేలాది మంది మరణించుంటారు కానీ 30 మందో లేదంటే 25 మందో అని చెప్తున్నారు అనేది. నిన్న సభలో కూడా చూస్తే మోడీ డౌన్ డౌన్, లేదంటే ఆయన ముఖ్యమంత్రి అక్కడ ఉత్తరప్రదేశ్కి సంబంధించి యోగి ఆదిత్యనాథ్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు కూడా చేయడం, ఒక రకంగా తొక్కిసలాటకు సంబంధించి కుంభమేళాలో అక్కడ ఏం జరిగింది అనేది నిజాలు దాచిపెట్టారు అనేది ఒక కోణం. అలాగే సరిగ్గా నిర్వహించలేకపోతున్నారు కుంభమేళాని అనేది మరొక కోణం. అసలు ఏం జరుగుతుంది కుంభమేళా మీద? ఒక రకంగా ఇదొక విష ప్రచారం జరుగుతుందా, లేదంటే విషాదాన్ని దాచే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం నిజంగా చేస్తుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి నిజంగా కుంభమేళా గురించి ఎంతో గొప్పగా చెప్పాల్సిన సమయమేమో ఇప్పుడు ఇది, కానీ అది కంప్లీట్ గా పక్కకి వెళ్ళిపోయింది మొదటి నుంచి కూడా. ఆ కుంభమేళాని ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నా, ఎంతమంది అఖండాలు వస్తున్నారో లేదంటే సాధువులు వస్తున్నారో, ఈ లెక్కలు పక్కకి వెళ్ళిపోయి ఎంతమంది మరణాలు జరుగుతున్నాయి, ఇది పెరిగిపోతుంది అంటే ఈ అనుమానాలు రేజ్ చేయడం, నిన్న పార్లమెంట్ లో కూడా ఉభయ సభల్లో కూడా అదే చర్చ జరగడం ఎలా చూడాలి?
ఇక్కడ ప్రాక్టికల్గా ఒక సమస్య ఉంటుంది మనకి భారతదేశంలో జర్నలిజం ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళల్లో. ఒకటి కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా రైటిస్టులు మీడియాని పట్టించుకోలే, మనది ఈ వ్యవస్థ కాదు అనుకున్నారు, మనదంతా వ్యాపారం చేసుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, ఈ పనుల్లో ఉంటూ ఉండిపోయారు. అదే సందర్భంలో ఇటు వచ్చేటప్పటికి కమ్యూనిస్టులు వచ్చేటప్పటికి సమాజాన్ని ప్రభావితం చేసేటటువంటి పాయింట్లో మనం ఉండాలి అనుకున్నారు. అలాంటి వాళ్ళే జర్నలిజం ఫీల్డ్లో ఆ రోజుల్లో కింద ప్రింట్ మీడియా ఏదో అంటే పార్టీ పత్రికల్లో నుంచి ప్రారంభించి ఇవాళ రోజున జాతీయ మీడియాలో స్థానం సంపాదించున్నారు. వాళ్ళకి హిందుత్వం అంటే తెలియదు, దానికి సంబంధించిన ధర్మం అంటే ఏంటో తెలియదు, ఆ పూజా విధానం అంటే ఏంటో తెలియదు. కాబట్టి మీకు ఆ వార్తలు రాసేవాడు కనబట్టలేదు. ఇప్పుడు కుంభమేళాకి వెళ్తే అసలు ఈ కుంభమేళాలో అక్కడ జరిగేటటువంటి స్నానాల యొక్క ప్రయోజనం ఏంటి, మూడు నదుల సంగమం వలన ప్రయోజనం ఏంటి, అక్కడ ఏ మంత్రాలు చదువుతారు, ఎందుకు చదువుతారు, ఎందుకు స్నానం చేస్తారు, ఆ స్నానం చేయడం వలన ఏ విధమైనటువంటి ఆధ్యాత్మిక అలౌకిక భావనని అవలంబించుకుంటారు, ఏ విధమైనటువంటి ఏది దైనందిన కార్యక్రమాల్లో కాకుండా ప్రత్యేక దైవ కార్యక్రమం కింద భావిస్తుంటారు.
త్రివేణి సంగమం విశిష్టత ఏంటి? అవును అవును.
ఇవి స్వామీజీలతో మాట్లాడచ్చు, అర్చకులతో మాట్లాడచ్చు, వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుని మనం చెప్పచ్చు.
హ్మ్. అవును.
మనకి అన్నీ తెలియవు, తెలియనప్పుడు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మనిషి ఆ లెర్నర్ ఎప్పుడూ కూడా చచ్చే వరకు మనం నేర్చుకుంటూనే ఉండాలి. అంతేగాని నేను ఆ రోజున అయిపోయింది నా డిగ్రీ, నాకంటే పెద్ద పుడింగి ఎవరూ లేరనుకుంటే అంతకంటే వెర్రివేదంగలపై ఎవరూ లేరు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఏమైపోతున్నదంటే స్వామీజీలు అంటే వీళ్ళకి ఒక చిన్న చూపు, లేదా ఆధ్యాత్మికవాదులంటే ఒక విరక్తి వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళని ఆడ చెప్పేది ఏంది, మనం చెప్పగలం కదా అనేసి ఏందయ్యా వీళ్ళు చెప్పేది ఏంది అంటే ఇన్ని కోట్ల మంది వచ్చారు, ఇన్ని బస్సుల్లో వచ్చారు, ఇంత రైళ్లలో వచ్చారు, ఇదే తప్పించి ఆధ్యాత్మికత లేదా అఘోరా ఏంటి.
హ్మ్. అవును.
ఇవాళ అసలు సోషల్ మీడియా రాకపోతే అది కూడా తెలియదేమో, నాగసాధు అంటే ఎవరు, అఘోరా అంటే ఎవరు, ఇవన్నీ కూడా.
తెలీదు. అవును. నిజమే. హ్మ్. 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 హ్మ్.
అప్పట్లో చివరికి ఆ బీబీసీ వాడు రాసినట్టు బూడిద రాసుకుని స్నానాలు చేసేటటువంటి వాళ్ళు, ఒంటి మీద బట్టలు లేకుండా స్నానాలు చేసేవాళ్ళు అని రాశాడు.
హ్మ్.
అట్లాంటిదే జర్నలిజం మనకి.
హ్మ్.
దీంతో పాజిటివ్ రిపోర్టింగ్ ఏంటో తెలియదు. ఇప్పుడు నాకు బాగా గుర్తనమాట.
అప్పటి వరకు ఒక రకంగా నరరూప రాక్షసులు అనేవారు వాళ్ళని మా చిన్నప్పుడు. అఘోరాలంటే వాళ్ళు మనుషులు తినేస్తారంట, శవాలు పీకి తినేస్తారంట అనేవారు మరి.
అది బేసిక్గా మనకి ప్రపంచం ఎట్లా ఉండాలంటే రెండు కోణాలు ఉండాలి.
అవును. ఇప్పుడు మారిందిలెండి. ఇప్పుడు తెలుస్తొస్తుంది. హ్మ్.
ఒకటి ఆధ్యాత్మికత ఎక్స్ప్లెయిన్ చేయాలా, రెండవది ప్రజలకు సంబంధించిన వాళ్ళ ఫీలింగ్ ఏంటన్నది ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును.
ఇప్పుడు నేను కవర్ చేశా, పుష్కరాలకు కవర్ చేశా, నేను 2 సార్లు పుష్కరాలు కవర్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో దసరా నవరాత్రికి ఇది కవర్ చేసేటప్పుడు నా కాన్సెప్ట్, నా పర్సెప్షన్ ఎట్లుండేదంటే, ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ దసరా శరన్నవరాత్రులు లేకపోతే తిరుమలలో బ్రహ్మోత్సవాలు చేసేటప్పుడు మొదటి పొద్దున పూట్ల బులెటిన్స్ అన్నీ కూడా సదరు స్వామి పంతులు గారులతో, అర్చకులతో, లేకపోతే స్వామీజీలతో ఆ వ్యవహారానికి సంబంధించి ఆ రోజు ఏం జరుగుతుంది, ఆ రోజు పూజ ఏంటి, దాని విశిష్టత ఏంటి, అది ఎక్స్ప్లెయిన్ చేసేది పొద్దున పూట్ల బిగిన్ చేసేవాడిని.
హ్మ్. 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 ఆ రోజు విశిష్టత ఏంటి? హ్మ్. అవును.
6 గంటలకి, 7 గంటలకి, 8 గంటలకి.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా ఆ ఇంపార్టెన్స్, ఆధ్యాత్మిక ఆ భక్తుడి యొక్క ఆలోచన అక్కడ ఫోకస్ కావాలి. భక్తుడి యొక్క మనోభావానికి తగ్గట్టుగా వాళ్ళు ఏం చెయ్యాలి, ఏంటి, అక్కడ ఏం ఆలోచించాలి ఆ రోజున దీనికి సంబంధించి అన్నటువంటిది ఎక్స్ప్లెయిన్ చేసి, ఆ తర్వాత భక్తుల కోణంలో వచ్చిన భక్తుడికి ప్రయోజనం అందిందా లేదా, వాళ్ళు సక్రమంగా దర్శనం చేసుకోగలుగుతున్నారా లేదా, ఏమైనా లోపాలు ఉన్నాయా, ఆహారం ఎట్లుంది, ఇట్లాగా రిపోర్టింగ్ ఉండేది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే నా ఆలోచన ఎంతసేపటికి కూడా భక్తుడు ప్లస్ ఆ పండగ యొక్క కోణం ప్రజలకి వెళ్ళాలి అనేటటువంటి కోణంలో ఉండేది.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ వేస్తాం, అందులో ఇదేం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఇప్పుడు కవరేజ్ అంతా ఏం నడుస్తున్నది మీరు అబ్జర్వ్ చేస్తే, ఉట్టి ఆ భక్తులకు సంబంధించి చూపెట్టుకోవడం ఇది.
హ్మ్.
ఇప్పుడు ఈ తొక్కిసలాట సంబంధించినటువంటిది వచ్చేదాకా అసలు కవరేజే లేదు.
హ్మ్.
ఊరికనే ఆ విజువల్ వేసుకోవడం, మ్యూజిక్ వేసుకోవడం తప్పించి కవరేజ్ లేదు అక్కడ.
అవును. అదే కదా! అవును. అవును. అవును.
తొక్కిసలాట తర్వాత ఇచ్చిన బ్రేకింగ్ న్యూస్లు మళ్ళీ ఈ 2 రోజుల నుంచి వార్తలు ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
అట్లాగే
మళ్ళీ నిన్న నిన్న ఇంత రచ్చ జరిగింది కాబట్టి ఇప్పుడు దాని మీద మళ్ళీ ఒక 2 రోజులు ఉంటది. అది కూడా పార్లమెంట్‌లో.
అంతే జరుగుతోంది. మీకు హిందూ పుణ్యక్షేత్రాలకి, హిందువులకి ఈ దేశంలో పట్టిన దరిద్రం ఈ తరహా జర్నలిజం, ఈ తరహా రాజకీయం, ఈ జర్నలిజాన్ని నమ్ముకునే బ్రతుకుతున్న రాజకీయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కానీ కమ్యూనిస్టులకు కానీ ఆ పుణ్యతీర్థాలకు సంబంధించిన విషయం తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, హిందువులని మనం ఏమన్నా మూసుకుపడి ఉంటారు, కూర్చుని ఉంటారు.
హ్మ్. హ్మ్. పైగా మళ్ళీ సెక్యులర్ పార్టీ అంటారు.
ఇంకా పైగా మన కులపోడు మన పార్టీ వాడు అనేటటువంటి వాడు ఉంటాడు.
మళ్ళీ సెక్యులరిజం అంటారు. హ్మ్.
కాబట్టి మన కులపోడు మన పార్టీ వాడు అదే హిందూ మతంలో ఎదిరించి మాట్లాడతాడు, వ్యతిరేకిస్తాడు. ఇప్పుడు మక్కా దగ్గర తొక్కిసలాట జరిగిందండి.
అవును. హ్మ్.
దాంట్లో ఎవరైనా దానికి సంబంధించి నెగిటివ్గా మాట్లాడారా? అయ్యో తొక్కిసలాట అంతా చనిపోయారంట, సానుభూతి సంతాపం వ్యక్తం చేశాం, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే జెరూసలేం జరగలేదా?
అవును.
లేదా ఇక్కడ ఉన్నటువంటి మన తమిళనాడులో ఉన్నటువంటి వేళంగిని మాత దగ్గర జరగలేదా?
హ్మ్. అంటే ఒక మక్కా గురించో, ఒక హజ్ హ్మ్. హ్మ్.
అలాంటి జరిగినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ అది అయ్యో పాపం అని మాత్రమే అంటారు.
హజ్ యాత్ర గురించి. హ్మ్. హ్మ్.
దాంట్లో మతాన్ని నిందించడము లేకపోతే కనుక ఇట్లా తప్పుడు ప్రచారాలు చేసే సాహసం చేయరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు సంఘటితంగా ఎదిరిస్తారు.
హ్మ్.
అదే హిందువులకు సంబంధించి ఇప్పుడు ఇదే దాచే రోజా కుంభమేళ దగ్గర పెద్ద తొక్కిసలాట, వేలాది మంది చచ్చిపోతే దాచేశారు రహస్యాలు అని చెప్పడానికి అది ఏమన్నా ఎవడడ్డా అది?
హ్మ్. హ్మ్. అదే కదా! మరి ఖర్గే ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారో ఆయన.
అదే అంటే ఆయన ఇష్టం. ఆయన అసలు వాళ్ళ కుటుంబం ఫ్రమ్ the beginning హిందుత్వ ద్వేషులు.
హ్మ్. హ్మ్.
అక్కడ కర్ణాటకలో చివరికి ఆలయాల దగ్గర కూడా గొడవలు కదా వీళ్ళ కుటుంబం వాళ్ళు చేసినటువంటిది. చాలా దారుణమైన నెగిటివ్గా మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్. అవును.
అలాంటి దాంట్లో ఈయన పీక్ స్టేజ్లో ఉంటాడు ఖర్గే వచ్చేటప్పటికి.
హ్మ్. హ్మ్.
అంటే యాంటీ హిందుత్వవాదుల్ని ఏకం చేయడంలో సక్సెస్ అవుతుంటాడు ఈయన.
హ్మ్. అదే కదా! హ్మ్.
అది అక్కడ ఆయన మాట్లాడు. ఇకపోతే రాహుల్ గాంధీ గారు మాట్లాడుకొచ్చారు కుంభమేళాలో, ఇది ఖచ్చితంగా ఆయన మాట్లాడాలి కూడా.
హ్మ్. హ్మ్.
నేను కాంగ్రెస్ దాన్ని ప్రస్తావించడానికి తప్పు పట్టను, ఎందుకంటే ఒక ఫెయిల్యూర్ని ప్రస్తావించడంలో తప్పే ఉంది.
అవును. హ్మ్.
ఒక దేశమంతా కాదు ప్రపంచమంతా చూస్తున్న కుంభమేళాలోని ఒక ఫెయిల్యూర్ని ఖచ్చితంగా ప్రస్తావించాలి ఓ రాజకీయ పార్టీగా, నో డౌట్.
హ్మ్. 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 హ్మ్.
అందులో తప్పు లేదు. కాకపోతే దానికి ఈ వక్ర భాష్యాలు ఉండకూడదు.
హ్మ్.
వేలాది మంది చచ్చిపోయారని అబద్ధాలు చెప్పడము, లేకపోతే కనుక కుంభమేళా గురించి ఇన్ని రోజులు మాట్లాడినాడు, కుంభమేళాకి వెళ్ళి ఆయన స్నానం చేయడు, అయోధ్యకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోడు, కాశీకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవడానికి నష్టం కష్టం.
హ్మ్. హ్మ్. అదే గదా! చేసుకోరు. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఉంటుంది.
హ్మ్.
అది ఇక్కడ మనం మాట్లాడే పాయింట్ ఏంటంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి రెండో కోణం.
హ్మ్. హ్మ్.
అరే నువ్వు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మా అదే ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ లేకపోతే ఉత్తరాఖండ్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఇప్పుడు జంజం వేసుకునేవాడు చొక్కా పైన జంజం ఎవడన్నా వేసుకుంటాడు ప్రపంచంలో?
హ్మ్. చేసుకోరు. హ్మ్.
చొక్కా పైన జంజం వేసుకుని పూజలో పాల్గొంటాడు అనమాట. అదే అంటే నేను కాశ్మీరీ బ్రాహ్మణుని అని చెప్పి చెప్తాడనమాట ఆయన.
హ్మ్.
మరి నువ్వు అంత బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వాడివి, నీ చేతులు అన్ని వనరులు ఉన్నోడివి, ఎందుకు స్నానం చేయట్లే కుంభమేళాకి పోయి?
హ్మ్. అదే కదా! హ్మ్.
చెయ్యి నువ్వు అది కూడా చేసి అక్కడే ఇది బాగుండాలని కోరుకుంటున్నాను నేను, ఇలాంటి తొక్కిసలాట ఇంకోసారి జరగకూడదని కోరుకుంటున్నాను అని చెప్పు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ తప్పులే చెప్పట్లేదే నువ్వు.
అవును. హ్మ్.
అక్కడ తేడా వస్తుంది అంతే.
అంతేకాదు, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్న నిన్న అది కూడా రేజ్ చేశారు అందులో పాయింట్, సనాతన వ్యతిరేక ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ రాహుల్ గాంధీ వీళ్ళందరూ మాట్లాడింది యోగిని మోడీని ఉద్దేశించి.
మేబీ అయ్యి ఉండొచ్చు వాళ్ళు అట్లాగే జనాలు సనాతన ధర్మం వైపుకి వెళ్తున్నారని భయం వచ్చినట్టుంది.
ఉమ్,
అందుకని అంటే వీళ్ళు ఇంతవరకు ఏంటంటే సనాతన ధర్మానికి వ్యతిరేకంగా వీళ్ళు చాలా వ్యవహారం నడిపేవాళ్ళు. ఇప్పుడు ఆ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతినిధులుగా బీజేపీని ముద్ర వేసి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చేత నెగిటివ్ చేయాలని చూశారు.
ఉమ్,
కానీ వీళ్ళు ఎప్పుడైతే సనాతనాన్ని రైజ్ చేశారో అప్పటి నుంచి సనాతన ధర్మం మీద పబ్లిక్లోకి ఒక పాజిటివ్ చర్చ ప్రారంభమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకని గత 20-30 ఏళ్లుగా మారిపోయినటువంటి అంతర్జాతీయ పరిణామాల కారణంగా మన బిడ్డల ప్రవర్తనా విధానంలో మార్పులు రావడం కావచ్చు, మన జీవితాలలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, విరక్తి వైపుకు వెళ్తున్నాయి.
ఉమ్, ఉమ్,
కష్టపడుతున్నాం, సంపాదించుకుంటున్నాం. ఆ రోజున ఉన్నటువంటి కుటుంబ బాధ్యతాయుత తత్వం ఉందా? ఇప్పుడు మన తాతలు, మన ముత్తాతలు, మన నాన్నల వరకు ఉన్నటువంటి విధానం మన దగ్గర పాటించలేకపోతున్నాం. ఇంట్లో పెద్దలని గౌరవించడం అనేది సనాతనం నేర్పింది, సంప్రదాయబద్ధంగా ఉండటం సనాతనం నేర్పింది, కుటుంబ వ్యవస్థ సనాతనం నేర్పింది.
ఉమ్, ఉమ్,
ఈ వ్యవస్థలను తీసేసి వ్యక్తి కుటుంబాలు వచ్చిన తర్వాతన ఇక్కడ ఏమైపోయింది, స్వేచ్ఛ ఎక్కువైపోయింది. ఆ స్వేచ్ఛలో నుంచి చివరికి తండ్రి చెప్పిన మాట వినాలి, తల్లి చెప్పిన మాట వినాలి అన్నది పక్కకు పోయి నేను సెల్ ఫోన్లో బ్లూ ఫిల్ములు చూస్తాను, లేకపోతే కనుక గంజాయి తాగుతాను, డ్రగ్స్ తాగుతాను, అదేది పబ్బులకి వెళ్తాను, నువ్వెవడివి, నువ్వు తండ్రివైతే ఏం నీ బాధ్యత అని అడిగేటటువంటి స్టేజీలకి బిడ్డలు వస్తున్నది చూశాక, అరే మనం ఏ ధర్మాన్ని అయితే వదిలేసామో, స్వేచ్ఛ పేరుతో మన బిడ్డలకి ఇచ్చామో, అది నాశనం చేస్తుంది మన వ్యవస్థనే అన్నటువంటి ఆందోళన, ఆవేదన పెరిగినటువంటి దశలో సనాతనమే ముఖ్యం అన్నటువంటి ఆలోచన ప్రజల్లో పెరుగుతుండేటప్పటికి ఇవాళ జ్ఞానోదయం కాంగ్రెస్కు కూడా అయింది.
ఉమ్,
అందుకని సనాతనం పాటించనటువంటి యోగి ఆదిత్యనాథ్ లేకపోతే నరేంద్ర మోడీ నశించాలి, రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు సనాతనాన్ని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి విజయం సాధించాలని కోరుకుంటున్నారు.
ఉమ్.
తద్వారా తామే సనాతనవాదులు అని చెప్పుకున్నారు. ఆ ముక్కెళ్ళి మైనార్టీల దగ్గర కూడా చెప్తే బాగుంటుంది.
కానీ ఒకటి సార్ ఇందులో ఓకే, ఆ వేల మంది మరణించారా ఇదన్నీ ఓకే, అది ఆరోపణలు అందరికీ తెలుసు, దాన్ని పక్కన పెట్టేస్తే 30 మంది అనేది అఫీషియల్ గా వెళ్ళిచ్చిన నెంబరు. భద్రతా వైఫల్యం లేదంటే ప్రభుత్వ వైఫల్యం, యోగి సర్కార్ వైఫల్యం ఎంతవరకు చూడొచ్చు? అంటే కోట్లాది మంది వస్తారని అంచనా ఉంది, లెక్కలు ఉన్నాయి ఎప్పటికప్పుడు, కానీ అక్కడ మాత్రం భద్రతా వైఫల్యం చూడడానికి లేదా? అది ప్రభుత్వం తప్పు కాదా?
ఖచ్చితంగా తప్పనే, తప్పును తప్పనే అనాలి. ఇప్పుడు తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట సందర్భంలో తప్పే అంటాం కదా. అయితే ప్రభుత్వపు తప్ప, స్థానిక అధికార యంత్రాంగం తప్ప అన్నటువంటిది ఎప్పుడూ కూడా ఇట్లాంటి వాటిట్లో జరిగేది.
ఎందుకంటే ఎంతమంది చనిపోయినా, 30 మంది చనిపోయినా. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇంతకుముందు కూడా చెప్పా ఓసారి నా పుష్కరాల్లో నా అనుభవం,
ఉమ్, ఉమ్, హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడైతే ఘాట్ దగ్గర తలుపు తీశారు, దెబ్బకొక్కసారి అక్కడ తొక్కిసలాట జరిగింది.
అవును.
ఇక్కడ ఏమవుతుందంటే అంతా నడిచిపోతున్నంతసేపు నాదే అనుకుంటారు, ఎక్కడో చిన్న పొరపాటు చేస్తారు.
అదే. అవును. అంతే. అప్పుడెవరు పట్టించుకోరు.
ఆ చిన్న పొరపాటే తొక్కిసలాటలకు కారణమవుతుంది.
అవును.
ఇప్పుడు మొన్న ఏమన్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు అనుకుంటారా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందా తొక్కిసలాట జరగాలని?
అవును. అవును. అదే. అవును.
అక్కడ పోనీ ఆ డిఎస్పీ గారు అనుకుంటారు తొక్కిసలాట జరిగి చనిపోవాలని.
హ్మ్. ఎవరు అనుకోరు.
జస్ట్ ఎక్కడో ఒక ఆలోచన ప్రారంభమైనటువంటి సందర్భంలో ఆ భావోద్వేగాన్ని అర్థం చేసుకుని కంట్రోల్ చేయాలి.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ మనం మనసులు పనిచేయవు, మనం ప్రొఫెషనలిజం మెదళ్లలో ఉంటాం, పోలీస్ అధికార యంత్రాంగాలు.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి అక్కడ ఉన్నటువంటి ఆ ధర్మం మీద అవగాహన ఉండాలి సైకలాజికల్గా. అది లేనప్పుడు వస్తుంది.
అవును.
ఇక్కడ నేను చెప్పే పుష్కరాలకి నేను కార్యకర్తగా పనిచేసిన రోజుల్లో, అంటే ఒక సేవా సంస్థ తరపున కార్యకర్తగా నాయకుడిగా పనిచేసిన రోజుల్లో నేను చెప్పాను, మీకు గుర్తుంది కదా, తెల్లవారుజామున ఒక్కసారిగా తీసుకెళ్ళి అందరూ మునగాలనుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ కూడా ఏంటి, అమృత గడియల్లో మునగాలని కోరుకున్నటువంటి వాళ్ళకి అమృత స్నానం.
అవును. అమృత స్నానం. హ్మ్.
అక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జరిగింది ఏంటి, అఖాడాల అంటే సాధు సంతులు అందరూ కలిసి స్నానం చేస్తారు.
అవును. హ్మ్. అవును.
ఆ ఘాట్ను క్లోజ్ చేసేశారు.
అవును.
ఈ వచ్చే వాళ్ళందరూ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ నుంచి వచ్చే వాళ్ళకి అది దగ్గర.
హ్మ్. హ్మ్.
అక్కడికి వచ్చినటువంటి సందర్భంలో ఎవరో చెప్పుకున్నటువంటిది ఏంటంటే, స్వామీజీలు సాధు సంతులు స్నానం చేస్తే ఆ తర్వాత మనం స్నానం చేస్తే వాళ్ళ యొక్క తపోశక్తి వలన వచ్చేటటువంటి ప్రయోజనం మనకు వస్తుందని చెప్పారు.
హుహు.
అందుకని వీళ్ళందరూ అటు వెళ్ళాలన్న సంకల్పంతో కూర్చున్నారు అక్కడ.
హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళని అక్కడ ఆపేశారు, మీరు అటు వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అక్కడ జరిగిన తొక్కిసలాటిది,
అవును. అవును. హ్మ్.
అది సమస్య.
కానీ ఒకటి సార్, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి, హిందుత్వ పార్టీ కాబట్టి, ఇందాక మీరన్నట్టు ఒక జెరూసలేం యాత్రకో లేదంటే హజ్ యాత్రకో మక్కా యాత్రకో ఆ సమయంలో ఏం జరిగినా ఇంత హడావుడి పార్లమెంట్లో మేబీ గతంలో మరి దద్దరిల్లి ఈ రకంగా ఏమైనా రేట్ చేసారేమో నాకు తెలియదు, కానీ జరగదు. కానీ ఇక్కడ కుంభమేళాకు వచ్చేసరికి మాత్రమే కాంగ్రెస్ లేదంటే విపక్షాలు ఈ పాయింట్ రేజ్ చేస్తున్నాయా?
అంటే ఒక్కటండి, ఇది చెయ్యడాన్ని తప్పుపట్టను నేను. ఎందుకంటే ఓ ప్రతిపక్షం అనేదాన్ని ధర్మబద్ధంగా ప్రస్తావించాలి, అది చెయ్యాలి, చేసింది.
అవును, చెయ్యాలి కూడా.
ఇప్పుడు ఇంత చేసినప్పుడు మనకి ప్రతిసారి కూడా ఒక హోమం చేసినప్పుడు, యజ్ఞం చేసినప్పుడు, పూజ చేసినప్పుడు చివరిలో మంత్రహీనం, క్రియాహీనం, ఇది ఒక మంత్రం చదివిస్తారు మనతో. అంటే మనం మంత్రం చేసేటటువంటి సందర్భంలో తప్పులు దొర్లినా, కార్యక్రమంలో తప్పు దొర్లినా, మేము పూజ చేసే క్రమంలో జరిగిన తప్పులు మేము మీ పట్ల మంచి ఉద్దేశంతో చేసాం, పొరపాటు జరిగి ఉండొచ్చు స్వామి, మమ్మల్ని క్షమించు మా తప్పుల్ని అని చెప్పి అడుగుతారు.
క్షమించండి. అవును.
అట్లాగే ఖచ్చితంగా క్షమాపణ మంత్రం ఉంటుంది.
అవును. క్షమాపణ మంత్రం. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా ఇంత పెద్ద కార్యక్రమం చేసినప్పుడు ఒక లోపం జరిగినప్పుడు దాని అంటే నువ్వు ఆ ప్రయోజనాన్ని పొందాలనుకున్నప్పుడు దానివల్ల జరిగే లోపాన్ని కూడా ఎదుర్కోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం పాప పరిహారం చేసుకుంటాం.
అవును.
పరిహారం చేయడం అంటే పాపం అంతా క్లీన్ చిట్ అయిపోదు.
హ్మ్.
ఇతర మతాల్లో చెప్పినట్టు నువ్వు మా దగ్గరకు వస్తే నీకు పాపాత్ముడు కావు, నీ పాపాలన్నీ పోతాయి, లేకపోతే అజ్ఞానిగా ఉండవు, మా మతంలోకి వస్తే నీకు అసలు ఏది అంటదు అనేటటువంటిది హిందుత్వం చెప్పదు.
హ్మ్.
నువ్వు ఎంత చేసినా సరే ఆ పాపానికి సంబంధించినటువంటి ఫలితం, నువ్వు పుణ్యం చేసినటువంటి సందర్భంలో ఆ పుణ్యానికి సంబంధించిన ఫలితం నువ్వు అనుభవిస్తావని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే దాని సీరియస్నెస్ని, దాని తీవ్రతని తగ్గించుకోవడానికే పూజ చేస్తాం మనం.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ విధంగా ఖచ్చితంగా ఇంత చేసిన యోగి ఆదిత్యనాథ్కి అంత పేరు వచ్చింది. ఎట్ the same time అందులో ఏదో లోపం ఉండుంటుంది కదా, ఆ లోపానికి తగ్గట్టుగా అతను మాట పడ్డాడు
హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
కాబట్టి యాక్సెప్ట్ చేయాలి, we should యాక్సెప్ట్ it అంతే
అంతే. హ్మ్. కాకపోతే ఈసారి కుంభమేళాలో ఒక రకంగా బీజేపీకి లేదంటే యోగి సర్కార్కి ఒక మచ్చ అయితే పడింది దీనివల్ల.
సహజంగా.
సహజంగా. రైట్. చూద్దాం మొత్తానికి రాహుల్ గాంధీ రేజ్ చేసిన పాయింట్ కానీ లేదంటే మల్లికార్జున ఖర్గే విపక్షాలు నిన్న పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా దద్దరిల్లిపోయింది ఈ వ్యవహారం. ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారా లేదంటే సరైన భద్రతా చర్యల లోపం వల్లే అటు యోగి సర్కార్ కానీ లేదంటే ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు ఈ నింద పడాల్సి వచ్చిందా, ఇక నుంచి అయినా జాగ్రత్తగా ఉండాలి అనేది ఇది కాంగ్రెస్కి ఒక రకంగా ఫెచ్చింగ్ అవుతుందా భవిష్యత్తు ఎన్నికల్లో వేచి చూడాల్సి ఉంటుంది.